కొల్చారం మండల కేంద్రంలో పార్శ్వనాథ స్వామి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయని, ఉత్సవాల్లో పాల్గొనేందుకు జైన మత గురువు ఆచార్య అంతర్మణ 108 ప్రసన్న సాగర్ ముని మహారాజ్ వస్తున్నారని, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనే ఉత్సవాలు విజయవంతం చేయాలని ఆలయ కార్యదర్శి సుమీర్ జియాన్ కోరారు. పరిసర గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు జయాన్ పహాడ్, ఉపాధ్యక్షులు కాల మహేందర్ కుమార్, జయాన్ ట్రస్ట్ మెంబర్ రామకృష్ణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ 3ంటికి గుళ్ళోకి ప్రవేశం చేస్తారు. దాని తర్వాత 4 నెలలు ఇక్కడ చతుర్మాసం చేసేసి ప్రజలకు అందరికీ ఆశీర్వాదాలు అందిస్తారు. ఆయన ఇక్కడ సాధన చేసేటందుకు వస్తున్నారు. ఉపవాసాలు అవన్నీ చేస్తారు. లాస్ట్ ఇయర్ అంటే బిఫోర్ లాస్ట్ ఇయర్ ఆయన 570 రోజుల్లో 40 రోజులే భోజనం చేస్తారు.
అది కూడా ఒంటి పూట.
అది కూడా ఒక్కటే టైం తింటారు. ఎప్పుడు తిన్నా కూడా ఒకటే పూట తింటారు. నీళ్ళు కూడా అప్పుడే తాగుతారు. ఇదివరకు కూడా మన దగ్గర 2 సార్లు వచ్చిపోయారు కుల్చారం. లాస్ట్ 2018లో కూడా కుల్చారం, నాగ్పూర్ నుండి కుల్చారం వచ్చేసి ఇక్కడ నుండి బెంగళూరు పోయారు. బెంగళూరు నుండి బెంగళూరులో చతుర్మాసం చేశారు. అప్పుడు చాలా త్యాగాలు బాగా చేస్తాడు, ఉపవాసాలు చాలా చేస్తాడు. మా జైన కమ్యూనిటీలో ఒక పెద్ద గురువు. గుడి ఉంది. ఇక అవన్నీ నేను రిపీట్ చేస్తే మీరు ఏమైనా అడగదలుచు. దీక్ష కాదు, చతుర్మాసం చేస్తారు. మన దగ్గర తెలుగు వాళ్ళు కూడా చేస్తారు కదా, వాళ్ళు 5 కిలోమీటర్ల రేంజ్లో ఎటన్నా పోవచ్చు, దానికంటే బయటికి పోరు.
4 నెలల వరకు
4 నెలల వరకు ఎక్కడ పోరు.
నవంబర్ 3వ తారీఖు నుంచి ఇక్కడి నుంచి బయలుదేరి డైరెక్ట్గా బద్రీనాథ్ బయలుదేరుతారు. అది అక్కడి నుంచి 2000 కిలోమీటర్స్, అది కూడా నడుచుకుంటూనే వెళ్తుంటారు. జైన్ గురువులు అందరూ కూడా నడకనే, సైకిల్ కూడా ఎక్కరు, ఏ వెహికల్స్ని వాడరు, చెప్పులు కూడా దొరకరు.
చెప్పులు కూడా దొరకరు, ఎండ వాన అనేది లేదు.
మీరు ఆయన వచ్చేటప్పుడు మీరు ఆయన స్నాప్స్ తీసుకుని ఆయనను రికార్డ్ చేసుకుంటే మీకు ఒక అవగాహన వస్తుంది అసలు ఏంటి అని.
వాళ్ళ భోజనాలు ఎట్లుంటాయంటే, మేము మా గ్రూప్లో ఏ ఊరికైతే పోతున్నామో వాళ్ళు మేము పిలుచుకొని తీసుకొని పోతాం. అయితే వాళ్ళు ముందు ముందు అరేంజ్మెంట్ చేస్తారు. ఇవాళ పొద్దున 10 కిలోమీటర్లు నడుస్తారు, అక్కడ భోజన వ్యవస్థ చేస్తాం. మళ్ళీ అక్కడ 4ంటి వరకు అక్కడ విశ్రామం చేసుకుని ఈవినింగ్ 10-12 కిలోమీటర్లు మళ్ళీ నడుస్తారు. మేము ముందు ముందు వ్యవస్థలు చేసుకుంటే వెళ్తుంటాం. అంత మడిలోనే భోజనాలు చేస్తారు, వాళ్ళు చేస్తారు. ఎక్కడ హోటల్లో నీళ్లు తాగుడు కూడా కాదు, అటువైపు చూడని కూడా చూడరు.